ఈరోజు నువ్వు ఏ కులానికి చెందిన, ఏ మతానికి చెందిన, వర్గానికి చెందిన, వర్ణానికి చెందిన నానా, ఈరోజు యేసును నమ్మి ఇక్కడికి వచ్చావు. నిన్ను ఆయన బాగు చేయాలని ఆశపడుతున్నాడు. నీ అర్హత చూడడు, నీ హోదా చూడడు ఆయన, నీవు ఎంత సంపాదించవని చూడడు ఆయన. నీ గుండెల్లో ఉన్న బాధే ఆయన చూస్తున్నాడు. నువ్వెంత కష్టాన్ని అనుభవిస్తున్నావు అదే చూస్తున్నాడు నీ దేవుడు.
నాకు ఫస్ట్ దగ్గు ఆయాసం ఉండేది. గుండె డాక్టర్ దగ్గర చూపించినాము. చూపిస్తే కేర్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ ఎంఆర్ఐ తీసినారు, టుడికో తీసినారు. ఆ పరీక్షలు చేసి ఈయన బ్రతకడం కష్టము అని చెప్పినారు. సార్ ఏమన్నా మార్గం ఉందా సార్ అంటే గుండె తీసి గుండె మార్చాలని చెప్పినారు. గుండె పెరగలేదని చెప్పేసి నీకు ఖచ్చితంగా ఆపరేషన్ చేయాల్సిందే, కొటేషన్ వేసి ఇస్తా అని కొటేషన్ వేసి ఇచ్చినాడు డాక్టర్ ఇరవై ఐదు లక్షలకి. తైలాభిషేకం స్వస్థత ఆరాధన పోదాము, దేవుడే మనల్ని స్వస్థపరిచే దేవుని మీద భారం వేద్దామని ఇక్కడికి వచ్చినాము. దేవుడు పేరు పెట్టి శ్రీనివాసులు ఎవరు లేండి, శ్రీనివాసులు ఎవరు లేండి అని పేరు పెట్టి పిలిచినాడు.
శ్రీనివాస్ పరిశుద్ధాత్మ దేవుడిని తాకుతున్నాడు.
అప్పుడు దైవజనుల దగ్గరకు వచ్చి ఏంటయ్యా నీ సమస్య అన్నప్పుడు దైవజనులకి తన సమస్య చెప్పినప్పుడు నీకు గుండె మార్పిడి ఉండదు, ఏముండదు, ఏం అవసరం లేదు, దేవుడు ఇప్పుడు నిన్ను ముట్టి స్వస్థపరుస్తున్నారు, నువ్వు వెళ్ళి చెక్ చేయించుకో అని చెప్పినప్పుడు చూస్తే దైవజనుడు ప్రార్థించిన తర్వాత అదే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టరే ఆశ్చర్యపోయారంట, ఏమైంది, అద్భుతం జరిగింది నీకని. నార్మల్ రిపోర్ట్స్ అండి.
యేసయ్య అంటున్న మాట ఏంటంటే, నువ్వు నమ్మాలి అంటున్నాడు. చెప్పండి, నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మితే నేను చేస్తాను. ఈరోజు నిన్ను కూడా అదే అడుగుతున్నాడు. నువ్వే బాధతో వచ్చావు, ఏ అవసరతతో వచ్చావు, ఏ అక్కరతో వచ్చావు, ఏ కలవరంతో వచ్చావు, ఏ దుఃఖంతో వచ్చావు, ఏ పరిస్థితుల్లో వచ్చావు, నువ్వు చేయాల్సింది ఒకటే, ఆయన నన్ను బాగు చేసి పంపిస్తాడు, ఆయన నన్ను స్వస్థపరిచి పంపిస్తాడు, ఆయన నాకు విడుదలిచ్చి పంపిస్తాడు, ఆయన నా అక్కర తీర్చి పంపిస్తాడు, ఆయన నా జీవితంలో ఎవరు చేయలేని అద్భుతం ఆయన మాత్రమే చేయగలడని నువ్వు విశ్వసిస్తే ఈరోజు నీ జీవితంలో బలమైన కార్యాలు ఆయన చేస్తాడు.
నాకైతే ఒక సంవత్సరం నుంచి అసలు ఒంట్లో బాగోట్లేదు. అసలు పొద్దుగూకులు పెయిన్, ఇక్కడ కడుపు పెయిన్, ఇక్కడ నొప్పి వచ్చేస్తూ ఉండేది. విజయవాడ సెంటినీ హాస్పిటల్, ఏలూరులో నిఖిత, వెంకటసాయి అన్నీ తిరిగాను. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చేరాను. అన్ని టెస్టులు ఏ టెస్ట్ చేసినా సరే నార్మల్గానే వస్తుంది, నీకేం ప్రాబ్లం లేదంటున్నారు. నైట్ పూట నిద్ర ఉండదు అసలు. కొంచెం ఆహారం తిన్నా సరే కడుపు నొప్పి వచ్చేసేది, గ్యాస్ నొప్పిలాగా వచ్చేసేది. ఇక్కడికి వచ్చినాక కూడా నేను నమ్మబుద్ధి కాలేదు. చాలామంది అలాగలాగ ఏదో చేస్తున్నారు అనుకున్నాను. సో నా దాకా వచ్చేదాకా కూడా నాకు తెలియలేదు. తైలాభిషేకం చేసేటప్పుడు అయ్యగారికి చెప్పారు మా బ్రదర్ ఎలాగ ఎలాగ ఎలాగని. ఆ తైలాభిషేకం నా తల మీద పడగానే నాకు ఒకసారి కరెంట్ షాక్ తగిలినట్టు తగిలేసింది. అసలు నాకేం తెలియలేదు ఒక ఐదు నిమిషాల దాకా. సో ఇప్పుడు నాకు బాగానే ఉంది, ఒంట్లో ఏమి కూడా నాకు నీరసం అనిపించలేదు. ఇక్కడ అనుభవించిన వాళ్ళకే ఆ అనుభూతి ఏంటో తెలుస్తుంది. సో బయట ఎంతమంది ఏమనుకున్నా సరే కొంతమంది ఇక్కడ రాకుండా చేయడానికి చాలామంది అంటారు, కానీ కానీ అదంతా ఫేక్. ఆ మాటలు నమ్మద్దు ఎవరు. రండి ఇక్కడికి వచ్చి ముందు స్వస్థత పొందండి, ముందు ఇక్కడికి రండి, ముందు ఇక్కడికి వచ్చినాక మీకే తెలుస్తుంది. ఇక్కడ నుంచి మీరు స్వస్థత కలిగి వెళ్తారు ఎవరైనా సరే. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను అన్నమాట.
యాక్చువల్గా ఎయిత్ మంత్ ప్రెగ్నెన్సీ నేను. సిక్స్త్ మంత్ అప్పుడు బేబీ తలలో కిడ్నీలో ఇష్యూ ఉంది, లైట్ ఇన్ఫెక్షన్ లాగా. టెన్ ఎంఎం కంటే తక్కువ ఉండాలి. ఒక కిడ్నీ ఫోర్ ఎంఎం, మరో లెఫ్ట్ సైడు సిక్స్ ఎంఎం ఉంది. ఆ తర్వాత ఇక్కడ ప్రేయర్ చేయించుకొని వెళ్ళిన తర్వాత అది సైజ్ డిక్రీజ్ అయ్యింది, తక్కువే ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. హెడ్లో కూడా అలానే వాటర్ ఉంది అంటే అది కూడా తగ్గింది.
నేను కూడా ఫస్ట్లో అసలు నమ్మలేదు ఇది ఎంతవరకు ఏంటన్నది. కానీ మాకు ఆల్రెడీ ఒక అనుభవం అయితే ఉంది, అది మాకు చిన్నప్పుడు జరిగిందనమాట. మళ్ళీ తర్వాత మేము ఇలాగ వచ్చి చూసి నమ్మడం వల్ల చాలా అద్భుతం అనిపించింది మాకు. దగ్గరగా లైవ్లో చూసిన తర్వాత చాలా అంతే చాలా నమ్మకం కలిగింది. అయ్యగారు ప్రేయర్ చేయంగానే నేను అనుకున్నాను నన్ను ముట్టాలి, నన్ను తాకాలి అని మనసులో ఎప్పుడైతే అనుకున్నానో వెంటనే పరిశుద్ధాత్మ నాకు తాకినట్టు అనిపించింది, చాలా ఫ్రీ అనిపించింది. ఇదంతా ఫేక్ అనేది మాత్రానికి ఒట్టి అబద్ధం మాత్రమే, ఇక్కడ జరిగేదంతా రియల్. ఒకసారి వచ్చి అద్భుతాలు చూసి మీరు కూడా వెళ్ళొచ్చు.
నా భర్తకి హెచ్ఐవి అని తెలిసింది.
అయితే నా భర్తకి హెచ్ఐవి అని తెలిసిన తర్వాత నాకు చాలా భయం వేసి బాధపడ్డా నేను. అయితే డాడీ చేసే ప్రార్థనలో నేను ఇక్కడికి వచ్చాను. అతనికి టెస్ట్ చేసిన తర్వాత మీ వైఫ్ని తీసుకురమ్మని చెప్పన్నారు. అయితే నేను కాటూరి హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత డాడీ చేసే అంతకుముందే డాడీ చేసే ప్రార్థనకి ఇక్కడికి వచ్చాను, గుంటూరు వచ్చాను. వచ్చిన తర్వాత డాడీ హెచ్ఐవి అని బాధపడే వాళ్ళకి నార్మల్ రావాలి అని అన్నారు. అన్నాక నెక్స్ట్ మంత్ కా కాటూరి హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకున్నాను. నాకు లేదని చెప్పారు.
Praise the Lord.
నాకు దేవుడి సన్నిధికి వచ్చిన తర్వాత దేవుడి నిజంగా ఉన్నాడు, దేవుడు ఏదో కార్యం చేస్తాడు, నా తరపున ఏదో ఒకటి నా వాళ్ళకు ఏదో కార్యం చేయబోతున్నాడు అన్న ఆశ అయితే కలిగింది. ఇది అలా ఫేక్ అయితే కాదు. దేవుడు నిజంగా దేవుడి మీద విశ్వాసం చేయిస్తే నిజంగా ఆ కార్యం అయితే చేయిస్తాడు. అది నమ్మితే సమస్తం సాధ్యం అయిద్ది. సో ఇదైతే ఎలాంటి ఫేక్ ఏం కాదు. ప్రతి ఒక్కరు నమ్మొచ్చు, యూత్ అయినా ఎవరైనా యూత్ నమ్మి దేవుడి సేవకు వాడబడతారు.
నాకు మూడు నెలలు పెట్టి బాగా బ్లీడింగ్ అవుతుంది. తీసుకుని వచ్చేసి నేను హాస్పిటల్ వెళ్ళా. ఏమందమ్మ గర్భసంచి పెద్దదయింది, లోపలైతే గడ్డలు ఉండి చాలా, నువ్వైతే ఆపరేషన్ చేయించుకోవాలమ్మా అని చెప్పింది. నా కాడైతే రూపాయి లేదు. నేను వచ్చాను. నేను ఎక్కడో వెనక కూర్చున్న ఆ రోజు అన్న ప్రార్థన చేశాడు. బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి ఆగిపోను కాక అని ప్రార్థన చేశాడు. కడుపులో గర్భసంచిలో గడ్డలున్న వాళ్ళకి అవి కరిగిపోను కాక అని ప్రార్థన చేశాడు. నేను వెళ్ళి హాస్పిటల్ నిన్న వెళితే ఆయన అన్నాడు, అమ్మ ఏం లేదమ్మా నీకు, నీకెందుకు స్టాండింగ్, నీకు పిచ్చి ఏమైనా పట్టిందా అని అన్నాడు.
ఇక్కడికి వచ్చినాక నేను పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నాను. నేను అదంతా ఫేక్ అండి. నేను ఇక్కడికి వచ్చినాక నేను ఫేక్ అనుకున్నాను. కాకపోతే ఇక్కడికి వచ్చినాక నాకు నాకు జరిగింది నా జీవితంలో, నాకు రియల్గా జరిగిందండి. ఇది ఫేక్ కాదు.
నా కుమారునికి పానం బాగాలేకుంటే కాలు చేతులు బాగా నొప్పుతూ ఉంటే మా గ్రామంలో డాక్టర్ దగ్గర చూపించుకున్నాము, తగ్గలేదు. తగ్గకపోతే డాక్టర్ని అడిగినా, ఎందుకయ్యా తగ్గడం లేదంటే కర్నూలుకి వెళ్ళాలి, నరాల డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పాడు. అక్కడ వెళ్ళి కూడా చూపించిన, చూపిస్తే కూడా అతని ఏం తగ్గలేదు. మంత్రాలు అంతరాలు కడతారు కదా, వాళ్ళ దగ్గరికి రెండు సార్లు తొలకపోయినా తొలకపోయినా కూడా తగ్గలేదు. మొన్న మూడో నెలల ఇక్కడ వచ్చాము, అమ్మగారితో ప్రార్థన చేసుకున్నాము. మీ కుమారుడు మంచిగా ఉంటాడు, నవ్వుతూ మీరు మళ్ళీ సన్నిధికి రావాలని చెప్పినప్పుడు మేము మళ్ళా నవ్వుతూ మీ సన్నిధికి మేము వచ్చాము.
ఇది అసత్యం కాదు.
ఇక్కడ మోసము, దగ ఇటువంటివి ఏమీ లేవు. అంతా కూడా సత్యంతోనే జరుగుతూ ఉన్నది. కళ్ళ ఎదురుగానే గొప్ప గొప్ప అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. మీరు మీరు కూడా వచ్చి కళ్ళతో చూడండి, చూసి నమ్మండి.
మా ఆయనకు సడన్గా నడుము దగ్గర పెయిన్ వచ్చింది. విపరీతంగా పెయిన్ వస్తే హాస్పిటల్కి వెళ్తే రెండు ఇంజక్షన్లు వేశారు. వేసిన తర్వాత స్కానింగ్ తీయించుకుంటే కిడ్నీలో స్టోన్ ఉందండి, ఆపరేషన్ చేయాలని చెప్పారండి. నేను యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వచ్చి పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకొని నేను ఇంటికి వెళ్ళేసరికి ఆ ప్రార్థన ద్వారా దేవుడు స్వస్థతనిచ్చి నా భర్తకు యూరిన్ ద్వారా రాయి బయటపడే మార్గాన్ని ఇచ్చాడండి.
పని చేస్తా పని కాడ పడ్డాను పోయిన నెలలో. ఈడకి యూట్యూబ్లో చూసి ప్లేయర్కి వచ్చి ఈడకి హాస్పిటల్కి పోకుండా ఈడకి వచ్చి డైరెక్ట్గా వచ్చి ప్లేయర్ ఆయిల్ తీసుకొని నేను పోయాను. కాలు విపరీతమైన వాపు వచ్చేసింది. హాస్పిటల్కి వెళ్ళకుండా వచ్చా ఈడకి. ఆ ప్లేయర్ ఆయిల్ రాసుకుంటూనే ఉన్నాను నేను. నాకు ఒక టాబ్లెట్ కూడా వేసుకోకుండా కాలు ఫ్రీగా ఇదయింది. బాగా స్వస్థత ఇచ్చాడు దేవుడు నాకు.